Hi అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. Today మన రెసిపీ ఫ్రెష్ కోకోనట్తో స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. జ్యూసీగా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరికాయ కొట్టినా కూడా వేస్ట్ చేయకుండా హెల్తీగా ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుంటారండి. మీరు కూడా ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా చట్నీలా కాకుండా ఇలా స్వీట్ రెసిపీ ట్రై చేయండి. చాలామంది ఇండ్లల్లో పచ్చి కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్ చేసేస్తూ ఉంటారు కదండి. అలా వేస్ట్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేను ఒక కొబ్బరికాయ తీసుకొని పైన ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకుంటున్నానండి. అయినంత మెత్తగా కొబ్బరిని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక మెజర్మెంట్ కప్పు తీసుకొని మెజర్మెంట్ ఇప్పుడు ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు చక్కెర, రెండు కప్పుల పాలు వేసుకుంటున్నానండి.
ఒక కప్పు అయితే వచ్చిందండి నాకు.
ఈ మెజర్మెంట్లోనే మీరు ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా కూడా తీసుకోవచ్చునండి. ఒక కప్పు కొబ్బరికి కొబ్బరిలో సగం చక్కెర, కొబ్బరికి డబల్ పాలు తీసుకోవాలండి. ఇలా పాలు ఆఫ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలండి. చూడు, సైడ్లో వచ్చే మీగడంతటిని కూడా పాలలో మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, పాలు ఇప్పుడు మనకి కొద్దిగా చిక్కబడి ఆఫ్ అయ్యిందండి. ఈ స్టేజ్లో రెండు మూడు యాలకులను కూడా దంచి వేసుకొని చూడండి, పాలు కూడా బాగా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాతగా మీడియం ఫ్లేమ్లో ఉంచి పూర్తిగా చిక్కబడేంత వరకు నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అడుగు పట్టకుండా ఉడికించుకుంటేనే ఈ స్వీట్ మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం స్వీట్ షాప్లో దొరికే కలాకండ్ తింటాము కదండి, ఆ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కేవలం పాలు, చక్కెర, కొబ్బరితో చేసుకొని ఈ స్వీటు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ స్టేజ్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి బాగా కలుపుతున్నానండి. చూడండి, మొత్తం కూడా దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులో నట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు దగ్గర ఉన్న నట్స్ కూడా కట్ చేసి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. గోరువెచ్చగా అయ్యేంత వరకు బాగా చల్లారనివ్వాలండి. వీటిని బర్ఫీలాగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రవ్వ ఉండలలాగా ఉండలు కూడా చుట్టుకోవచ్చునండి. చూడడానికి రవ్వ లడ్డు మా లాగానే కనిపిస్తుంది, కానీ ఇది రవ్వ లడ్డు కాదండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఉండలు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
కొబ్బరిని ఇంకెప్పుడు కూడా వేస్ట్ చేయకుండా ఇలా టేస్టీగా స్వీట్ రెసిపీ అయితే మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.